Welcome to Strikers Media, myself Eshwar. చిన్న సినిమాగా రిలీజ్ అయినటువంటి Committee Kurrollu, మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ ఈ రెండు సినిమాలను తట్టుకొని నిలబడి జస్ట్ 10 డేస్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయి డబుల్ బ్లాక్ బస్టర్ కూడా అయిపోయింది. అంటే కంటెంట్ ఉంటే ఫేస్తో సంబంధం లేదు ఆడియన్స్కి, కొత్త ఫేస్లో అయినా సరే ఎంకరేజ్ చేస్తారు అనే దానికి మరొక నిర్వచనం Committee Kurrollu అనేటువంటి సినిమా. రీసెంట్గానే టీం అందరూ కలిసి మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు ఎంత చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఆ తారతమ్యాలు లేకుండా అందరిని ఎంకరేజ్ చేస్తుంటారు. గతంలో చాలా సందర్భాలు ఉన్నాయి. సో Committee Kurrollu టీంని కూడా పిలిపించుకున్నారు. ఆ వీడియోస్ పిక్చర్స్ కూడా బయటకు వచ్చాయి. అసలు Committee Kurrollu మ్యాజిక్ అని చెప్పేసి అనుకోవాలి. అంటే ఒక వింటేజ్ మూవీని మన ముందుకు తీసుకొచ్చారు. నిహారిక గారు ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ మూవీ ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర అందరినీ ఆశ్చర్యపరుస్తూ, అంటే కేవలం 3 కోట్లతోనే తెరకెక్కినటువంటి ఈ సినిమా 10 డేస్లో ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా 7 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. అసలు ఆశ్చర్యం కలిగించేటువంటి బ్లాక్ బస్టర్ అని చెప్పేసి అనుకోవాలి. ఒకసారి ఈ 10 రోజులు ఈ సినిమా యొక్క కలెక్షన్స్ ఒకసారి మనం గమనిస్తే, మొదటి రోజు 74 లక్షలు, రెండో రోజు 1 కోటి, మూడో రోజు 1 కోటి 15 లక్షలు. అంటే టాక్ చూడండి, ఒక సినిమాకి టాక్ వస్తే గ్రాడ్యువల్గా కలెక్షన్ ఎలా పెరుగుతాయి అనే దానికి మంచి ఉదాహరణగా నిలిచింది Committee Kurrollu అనేటువంటి సినిమా. సో నాలుగో రోజు 65 లక్షలు, ఐదో రోజు 55 లక్షలు, మంచి హోల్డ్ అని చెప్పేసి అనుకోవాలి. డే 6 50 లక్షలు, day 7 40 lakhs, day 8 35 lakhs, day 9 52 lakhs, day 10 54 lakhs. అంటే ఇలా ఏపీ తెలంగాణ వైడ్గా మొత్తం చూసుకుంటే ఈ 10 రోజులకు గాను 6 కోట్ల 42 లక్షల షేర్ని 10 కోట్ల వరకు గ్రాస్ని కలెక్ట్ చేసింది. సో ఓవరాల్గా మనం ఈ సినిమా యొక్క బిజినెస్ చూసుకుందాం ఒకసారి. వాల్యూ బిజినెస్ చూసుకుంటే 3 కోట్లు, బ్రేక్ ఈవెన్ 3 కోట్ల 10 లక్షలు అయిపోయింది. సో ఈ మూవీకి ప్రాఫిట్ వచ్చేసి 3 కోట్ల 75 లక్షలు వచ్చింది ప్రాఫిట్. అంటే వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి డబల్ వచ్చింది. సో డబుల్ బ్లాక్ బస్టర్ అంటే ఆగస్ట్ 15 రిలీజ్ అయినటువంటి సినిమాలన్నింటిలో కంటే ఒక మంచి బ్లాక్ బస్టర్ అయింది. చిన్న సినిమా అయినా సరే పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. సో కంటెంట్ మంచిగా ఉంటే ప్రేక్షకులు ఆదరిస్తారు అనే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచింది Committee Kurrollu అనేటువంటి సినిమా. ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి చాలామంది ఫ్రెషర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు కొంతమంది వేరే సినిమాలకు కూడా పనిచేసేటువంటి అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా వాళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్ని మైండ్లో పెట్టుకొని వాళ్ళు కొంతమంది క్యారెక్టర్స్ కూడా అప్కమింగ్ సినిమాల్లో ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారు అని అంటే అర్థం చేసుకోవచ్చు Committee Kurrollu అనేటువంటి సినిమాలో యాక్ట్ చేసినటువంటి ఆ కుర్రోళ్ళు తాలూకు పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉందనేది. సో ఈ సినిమా ప్రస్తుతం ఆగస్ట్ 15న రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాల్లో కంటే చిన్న సినిమాలలో పెద్ద సినిమాగా నిలిచి డబుల్ బ్లాక్ బస్టర్ అయ్యి ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము లేచిపోయేటువంటి కలెక్షన్స్తో ముందుకు దూసుకెళ్ళిపోతుంది.